Welcome to Tarot Divine Messages. Dear viewers, అస్సలు మిస్ అవ్వకూడదు. మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్న వారి గురించి నిజాలు తెలిసాయంట. అసలు ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఎవరికి తెలిసింది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వేగంగా మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయలేదు. అసలు ఎవరు వాళ్ళు చేసింది, ఏం జరగాలని చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో వాళ్ళ వాళ్ళ విషయంలో ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అదండి. ఇద్దరు గురించి నిజాలు తెలిసాయంట. అండ్ అలాగే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ కూడా రివర్స్ అయిపోయినాయండి. ఓకేనా? మీ ఇంట్లో హ్యాపీ ఎండింగ్ లేకుండా జరగాల్సిన శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అది జరగకుండా ఆపాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో నిజానికి ఆపడానికి వారికి అవకాశమే లేదండి. He is a significant, B is a significant brother ఫిగర్తో పాటు అండ్ ఇద్దరు బ్రదర్ ఫిగర్స్తో పాటు ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో aged person, father figure or toxic father or upper father and neighbour father take as resonate. ముగ్గురు వ్యక్తులు మీ ఇంట్లో వాళ్ళని నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. కొలాబరేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదా గొడవ పడాలి అని ఎవరైతే అనుకున్నారో చేసిన ప్రయత్నం ఫలించలేదండి. ముగ్గురు చేసిన ప్రయత్నము ఫలించలేదు. ఓకేనా? డబ్బులు ఇచ్చి మరీ ప్రయత్నం చేశారంట నెగిటివ్ ఎనర్జీస్ చేయమని ఇంట్లో వాళ్ళ మీద క్రియేట్ చేసి ఏదో ఒక రకంగా కనిపించకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి కనిపించకుండా ఇందులో ఒక బ్రదర్ ఫిగర్ వెనక్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అనుకున్నారంట. పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి ఇద్దరికి, మీ ఇంట్లో వాళ్ళండి. ఓకేనా? ఎలాగైనా సరే ఆపేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేపించి మరీ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అనుకున్నారంట. ఎవరికి అంటే ఎన్ లెటర్ కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. ముగ్గురు సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీ వాళ్ళు, మీరు మీ వాళ్ళతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఎస్, ఆబ్వియస్లీ అది నిజమండి. మీరు సెలబ్రేషన్లో ఉన్నారు అంటే మీ ఫుడ్ మీరు తింటున్నారు, మీరు జాబ్ చేసుకుంటున్నారు లేదా బిజినెస్ చేస్తున్నారు, మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ ఉంది, మీకంటూ ఇప్పుడు లైఫ్లో క్లారిటీ ఉంది, ఏం చేయాలో ఒక పాత్ ఉంది. సో అన్నిటికంటే మించి మీ దగ్గర డివైన్ ప్రొటెక్షన్ ఉంది. ఓకేనా? మీరు ఎదురెళ్ళి ఎవరితోని పోరాటాల్సిన అవసరం లేదు. ఎవరన్నా స్వతహాగా వాళ్ళ ఆలోచనలతో మీతో వచ్చి గొడవ పడదామంటే వాళ్ళకి అవకాశం లేదు. ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి ఛాన్స్ లేదు, డైరెక్ట్గా గొడవ పడడానికి అవకాశం లేదు. సో మీరు ఏదైతే ప్రొటెక్షన్లో ఉన్నారో, ఏదైతే డివైన్ బ్లెస్సింగ్స్లో ఉన్నారో వాటిని చూసి జలసీగా ఫీల్ అవుతున్నారు. అందుకని అవకాశం లేదండి. ఓకేనా? మీ ఇంట్లో ఒకరిని కనిపించకుండా చేద్దాం అనుకున్నారంట, దానికోసం డబ్బులు ఇచ్చారంట. ఇంట్లో ఒకరికేనండి.
ఓకేనా? అండ్ డబ్బుల కోసం వేగంగా అంటే వేగంగా తను ఎవరు కనిపించకుండా, అంటే ఫేస్ కవరప్ చేసుకుని లేదా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తను లేరు అన్నట్టుగా మీ విషయంలో, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో క్రియేట్ చేయడానికి దారులు చూస్తున్నారంటే ఇంట్లో పర్సన్. ఓకేనా? ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో లేదా కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో ఫాదర్ ఏజ్ ఉన్న ఒక పర్సన్ జీవితాన్ని టోటల్గా తలకిందులు చేసేయచ్చు అనేది వారి కుట్రండి. అండ్ అలాగే మీ ఇంట్లో వాళ్ళు నైబర్స్ are brother figure ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ విషయంలో ఫుల్ స్టాప్ పెట్టేసిన తర్వాత, ఎస్ ఫుల్ స్టాప్ పెట్టేసిన తర్వాత, అండ్ వాళ్ళ జీవితాలు ఇద్దరి జీవితాలని father or son, brother figure and aged person take as resonate, వాళ్ళిద్దరి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయచ్చు. అండ్ టైం చూసుకొని ఇద్దరిని బ్లేమ్ చేసేసి ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అని అనుకున్నారంట. అంటే మీరు ఏదైతే చేశారో మీ విషయంలో వాళ్ళు ఏదైతే ఇన్వాల్వ్మెంట్ చేశారో డైరెక్ట్గా పక్కాగా వాళ్ళని సాక్ష్యాలతో సహా టైం చూసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి లేదా వీలైతే వెంటనే లేదా ఆన్ స్పాట్లో వాళ్ళిద్దరిని పట్టించేసి వారి జీవితాలని ఇంక అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అని అనుకున్నారంటండి. ఓకేనా? టోటల్గా ఇల్లు మొత్తాన్ని మిస్ అవ్వకూడదు, ఇంట్లో ఎవ్వరు కూడా మిగలకూడదు. కార్మిక యొక్క ఆలోచనలు అండి. ఓకేనా? ఎవ్వరు ఉండకూడదు, మొత్తం ఇల్లు మొత్తం తలకిందులు అయిపోవాలి, అప్పుడు అడగడానికి కూడా ఎవరు ఉండకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన నిజాలు ఏంటి అంటే, డబ్బులు ఇచ్చినంత మాత్రాన, డబ్బులు తీసుకున్నంత మాత్రాన తలరాతలని ఎవరు మార్చేయలేరు. మీకు రావాల్సిన బ్లెస్సింగ్స్ని ఎంతకాలమో వాయిదాలు వెయ్యలేరు, ఆపలేరు. ఓకేనా? అండ్ ముందుకు వెళ్లకుండా చెయ్యలేరు. అది కొంతకాలమే, కొంతవరకే. జీవితంలో ఎదగకుండా చేసేస్తాను, జీవితాంతం తొక్కేస్తాను అంటే తొక్కడానికి ముందు వాళ్ళు ఉండరు. This is the confirmation అండి. ఓకేనా? అండ్ ఎవరైతే ఈ ప్రయత్నం చేస్తున్నారో వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇంట్లో ఒకరిని ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచి వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట. 420s అండి, ముగ్గురు ముగ్గురు 420s. అనుకుంది జరగదు, ఫ్యూచర్ కన్ఫర్మేషన్, అన్యాయం చేయడానికి అవకాశం లేదు ఇంట్లో ఇద్దరి విషయంలో. అండ్ ఇంకో ఇద్దరి జీవితాన్ని వాళ్ళ పరువుని తీయడానికి అసలు డివైన్ పర్మిషనే లేదు ఇంట్లో ఒకరికి. అందుకని 19 is a significant, 19 lakhs or 19 cents take as resonate, 19 బస్తాలు ఏదైతే ఉందో మీ ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు లేదా సంపాదిస్తున్నారు లేదా రావాల్సింది వాళ్ళకి అంత ఉంది అని చెప్పి D is a daddy figure male అండి, వారికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. రౌండప్ చేసి మిమ్మల్ని లేదా మీ ఇంట్లో వాళ్ళని, మీ యొక్క కేర్ గివర్ ఏంజల్ ఎవరైతే ఉన్నారో, ఇంటి లక్ష్మి ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో రౌండప్ చేసి లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టి 4 సైడ్స్ నుంచి, ఓకేనా, నలుగురు, ఓకేనా, అండ్ ఇబ్బంది పెట్టి 19 is a significant.
సో అవి మీ చేతికి రాకముందే, అంటే మీకు రావాల్సినవి మీకు చేతికి రాకముందే, లేదా భార్యాభర్తలకు చెందాల్సినవి చెందకముందే ఫుల్ స్టాప్ పెట్టేయాలి భార్యాభర్తలు ఇద్దరికి అని చెప్పి అనుకున్నారంట. ఇంట్లో అక్కడ ఇక్కడేమో అంటే ఇంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఇంకొక దగ్గర ఉన్న పార్ట్నర్ మేల్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో, డాడీ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఓకేనా? డాడీ ఫిగర్ are daddy ఎనర్జీలో ఉన్న వాళ్ళు టేక్ యాజ్ రీజనెట్. దాని అర్థం కేర్ గివర్, కేర్ చేస్తున్న వాళ్ళు, మీ ఫ్యూచర్ గురించి ఆలోచించాల్సిన వాళ్ళు, మీకు జరగాల్సిన మంచి చెడులు చూసుకునే వాళ్ళు. ఓకేనా? అండ్ మీ ఇంట్లో మిమ్మల్ని అలాగే మీ వాళ్ళ విషయంలో ఏదైతే ప్రయత్నం చేశారో కనిపించకుండా అది మిస్ అయింది. నైబర్ అండి, కనిపించకుండా చేసిన ప్రయత్నం మిస్ అయింది. సాడ్ చేయాలి అనుకున్నారు, అనుకున్నందుకు కర్మ అనుభవిస్తారు. మీ విషయంలో సాడ్ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు, స్టక్ అయ్యేలాగా చేయలేరు. అండ్ ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో బయట పర్సన్ అండి, ముగ్గురు విషయంలో హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసిన తర్వాత కనిపించకుండా ఇంకో ముగ్గురిని కూడా కనిపించకుండా చేసేద్దాం అని అనుకుంటున్నారు. ఓకేనండి, ఇంకో ముగ్గురిని ఫ్రేమ్లోనే లేకుండా చేసేద్దాం అని అనుకున్నారు. అండ్ ఫ్యూచర్ మనం చూస్తున్నాం కాబట్టి ఆబ్వియస్లో ఫ్రేమ్లో వీళ్ళు లేరు అన్న సంగతి మనకు తెలిసింది. ఫ్యూచర్లో లేకుండా చేయాలనుకుంటున్నారు అన్న సంగతి మనకు తెలిసింది. ఓకేనా? అండ్ ఇప్పుడు మీ వెనక తిరుగుతున్న ఆ ముగ్గురు వ్యక్తుల్ని కూడా కనిపించకుండా చేసేయాలి. ఇదంతా కూడా ఎక్కడ మొదలైందంటే మీరు మీ వాళ్ళు నిలబడుతున్నారు ఆల్రెడీ తొక్కేసి చాలా రకాలుగా ఎమోషనల్గా, ఓకేనా, మెంటల్గా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసిన ప్రయత్నం అది వ్యర్థం. అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదండి. ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. అండ్ త్వరలోనే ఒక బిగినింగ్ కూడా ఉంది. ఎవరైతే ఆపాలి అని అనుకుంటారో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా వారు వారి డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేసుకుంటారండి. ఎస్, ప్రయత్నించిన వాళ్ళకైతే గుడ్ న్యూస్ కాదు. అండ్ యాజ్ సూన్ యాజ్ వాళ్ళు ఎంత ఫాస్ట్గా ట్రై చేస్తారో అంత ఫాస్ట్గా వాళ్ళు బ్యాడ్ న్యూస్ వింటారు. This is the confirmation. హౌస్లో ఫుల్ స్టాప్ పెట్టడానికి ఛాన్స్ లేదండి. కిడ్నీ ఒకరిని కనిపించకుండా చేయడానికి అంతకంటే ఛాన్స్ లేదు. అండ్ ఎస్ ఒకరు ఫుల్ స్టాప్ అండ్ ఇంకొకరు ఎస్ ఇబ్బంది పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో 9 is a signature అనుకుంది జరగదు. 333 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.